Hello guys, welcome to Miracle Sister YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే చూడగానే అర్థమైపోయి ఉంటుంది, కానీ చూపిస్తున్నాను చూసేయండి. ఇదైతే నాకైతే నా తమ్ముడు రాఖీ కట్టినప్పుడు గిఫ్ట్ ఇచ్చాడు. వీడియో ఎందుకు లేట్గా అప్లోడ్ చేస్తున్నానంటే మేమైతే ఈ దివానా అనేది ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. సో అందుకనేసి లేట్ అయింది. మేమే స్వయంగా దగ్గరుండి ఇలా తయారు చేయించుకున్నాము. సో చూడండి, ఇదైతే నాకైతే నా తమ్ముడు రాఖీ కట్టినప్పుడు గిఫ్ట్ అయితే ఇచ్చాడు. సో ఇవైతే పిల్లో కవర్స్ ఇంకా రాలేదు, ఆర్డర్ చేసాము. సో ఇప్పటికే లేట్ అయింది అని చెప్పేసి వీడియో అనేది చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి కాస్ట్ ఎంత అయిందంటే దగ్గరుండి చేయించుకున్నాం కాబట్టి మామూలు కూలీ తీసుకుంటారు కదా వాళ్ళు. సో కూలీ చేసే వాళ్ళకి మాత్రం రోజుకి 500 అయితే తీసుకున్నారు. సో 3 డేస్ అయితే పట్టిందంట. వాళ్ళు ఎలా చేశారో ఏంటో తెలీదు, దగ్గర అయితే లేము, తీసుకున్నాము, ఇచ్చాము, వచ్చామన్నమాట. సో దివానా అయితే 8000 అయితే అయ్యింది, వాళ్ళు 10,000 చెప్పారు. సో మేమైతే 8000కి అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చి బెడ్ వచ్చేసి చాలా కాస్ట్ అయితే పడిందండి స్వామి. చిన్న పాప ఉంది కదా, గలీజ్ అయిపోతుంది చెప్పి ఇదైతే బెడ్షీట్ అయితే వేసాము. సో ఇది వచ్చేసి బెడ్ వచ్చేసి 4000 అయితే పడిందండి. దీన్ని నేమ్ ఏందో నాకు తెలీదు, మా ఆయన తీసుకొచ్చారు. సో ఈ పిల్లోస్ అయితే ఎంత అయిందంటే 800 అనుకుంటా, నాకైతే తెలీదు. మేము వెళ్తే ఒక రేట్ చెప్తారు, ఇక్కడ టౌన్లో ఉన్న వాళ్ళకైతే ఒక రేట్ చెప్తారు. మామూలుగా అయితే తెలిసిన వాళ్ళకైతే ఒక రేటు, తెలియని వాళ్ళకైతే ఒక రేటు. సో మేము కొత్త వాళ్ళం కాబట్టి మాకు ఎక్కువే ఇస్తారు. మా ఆయన వెళ్తే మళ్ళీ తక్కువ కాస్ట్కే ఇస్తారనమాట. సో అలా అనమాట, తెలిసిన వాళ్ళు అయితే ఒక కాస్ట్, తెలియని వాళ్ళైతే ఒక కాస్ట్ అనమాట. సో ఎలా ఉంది, బాగుందా దివానా? చూడండి. ఫస్ట్ చీర అయితే కొనిస్తానని చెప్పారు. నాకు చీర వద్దు, నేను అంటే ఎక్కువ శారీస్ ఉన్నాయి, నేనైతే శారీస్ చిన్న పాప ఉంది కదా, నేనైతే శారీస్ కట్టుకోను, అందుకనేసి నాకు చీర అయితే వద్దు అని చెప్తే, అందుకనేసి నా తమ్ముడైతే ఇంట్లోకి ఏదైనా లేకపోతే తీసుకో అని చెప్పాడు. సో నాకు ఇది ఒకటే తక్కువైంది, అన్నీ ఉన్నాయి ఇంట్లో, అందుకనేసి ఇదైతే తీసుకున్నాను. సో ఎలా ఉంది, బాగుందా? చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేశాను, ఎందుకంటే చేయించుకున్నాం కాబట్టి లేట్ అయింది. సో అంతేనండి, మా తమ్ముడైతే నేను రాఖీ కట్టినప్పుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ వచ్చి దివానా. Thanks for watching. Video like చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.